గురూజీ, ఇప్పుడు అదే ఇలా ఆలోచించుకుంటూ మనశ్శాంతిని కోల్పోయి దానికంటే కూడా మీరు అన్నట్లు అంతట్లో ఉన్న కామన్ పాయింట్ని పట్టుకొని హాయిగా ఉండొచ్చు.
అవునండి.
కానీ ఎందుకో ఆ అవకాశాలని కొంతమంది ఉన్నా కూడా కోల్పోతున్నారు.
అది ఇప్పుడు మీరు ఇదే సమయంలో గమనించుకోవాలి. ఇంతవరకు నేను వాద వివాదాల్లో మన దేశంలో వచ్చిన వాద వివాదాలు చెప్పాను.
హ్మ్. హ్మ్.
పరాయి దేశాల్లో మతాలని పుట్టుకుని వేల ఏళ్ళయింది.
హ్మ్.
వాళ్ళు ఈ దేశంలోకి దండయాత్ర చేసినప్పుడు వాళ్ళ భావజాల ప్రభావం మీద కూడా మన మీద పడి అటు వాళ్ళ దాన్ని అంగీకరించలేక, మనది వదులుకోలేక, వాళ్ళ ఆలోచన ధోరణితో మనది గమనిస్తూ దీన్ని ఇంకా విభాగాలు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వాళ్ళ వల్ల కూడా కొంత కన్ఫ్యూజన్ మనకు వస్తుంది. అంటే వాళ్ళు మనం అనుకునే అన్ని విశ్వాసాలని వాళ్ళు తూర్పారబడుతున్నారు.
హ్మ్. హ్మ్.
విష్ణువు, శివుడు ఇంకేం లేదు, అన్నీ తీసి పారేస్తున్నారు. మన దేవుళ్ళని వాటిని కించపరుస్తూ వాళ్ళు మాట్లాడుతుంటే నిజమేమో అనుకునే పరిస్థితిలో మన వాళ్ళు అయోమయంలో కలుపుతున్నారు. ఇలాంటి పరిస్థితులు మీరు అన్నప్పుడు ఆయువు తక్కువ, సమయం తక్కువ, తరించాలనుకున్నవాడు ఏం చేయాలి? ఒక్కటే ఫస్ట్ మొదట తెలుసుకోవాల్సినది స్వధర్మేణ ధనం శ్రేయ.
హ్మ్.
గొప్ప మాట అది. పరధర్మం ఎంత గొప్పదైనప్పటికీ కూడా నువ్వెందులో పుట్టేవో దాన్ని అర్థం చేసుకోవడానికి ఆయుష్ సరిపోదే, కానీ దాన్ని వదులుకోవడం ఎందుకు?
హ్మ్.
కనుక మన ధర్మంలో ఉన్న మనం మన ధర్మాన్ని అనుసరిస్తూ దాన్ని పాటిస్తే సరే. ఈ పాటించినప్పుడు రాగద్వేషాలకు లోను కాకూడదు.
హ్మ్.
నీ ధర్మం నీకెంతో అవతలవాడి ధర్మం వాడికి అంతే గనక దాన్ని తక్కువ చెయ్యకు, భేదం చూడుకో, నీది నువ్వు పాటిస్తూ వెళ్ళు, ఈశ్వరార్పణ బుద్ధితో చేసుకో.
హ్మ్.
చేసిన ప్రతి పని ఆయన ప్రేరణతో, ఆయన ఇచ్చిన శక్తితో చేస్తున్నాను, ఆయన కర్పిస్తున్నాను.
హ్మ్.
ఇక్కడ ఈశ్వరుడు అంటే మళ్ళీ శివుడు విష్ణు అనలేదండే.
హ్మ్.
ఈశ్వరుడు అంటే ఈశ్వర శబ్దం విష్ణుపరంగా వాడబడుతుంది, శివపరంగా పడుతుంది. ఈశ్వరుడు ఒక్కడే సృష్టిస్తుంది లయ కారకుడు ఈశ్వరుడు.
హ్మ్. హ్మ్.
కనుక ఈశ్వరార్పణ బుద్ధితో మనం చేయవలసినటువంటి సత్కర్మ ఏదుందో అది చేస్తూ ఉంటే కలిగే తృప్తి వేరు.
హ్మ్. హ్మ్.
చేసే శక్తి ఈశ్వరుడు ఇచ్చాడు, ఫలం ఆయనకే అర్పిస్తున్నాను.
అంటే ఈ అర్పణాభావం గురూజీ, మంచి మాత్రమే మనం ఉంచుకొని చెడుని కృష్ణార్పణం అంటే కుదరదు కదా!
చెడు మనం చెయ్యాలనుకో, అనుకోని వాడి గురించి నేను చెప్తున్నాను ఇక్కడ.
హ్మ్. అదే గురూజీ.
మంచే చేస్తాం, ఆ మంచే ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తాం.
హ్మ్.
చెడు లాంటి వస్తే ఈశ్వర ఈ చెడు తలుపులు వచ్చే క్షమించు, మంచో చెడో నాకు తెలియదు, తెలిసినంత మేరకు ఇదే చేస్తున్నాను.
హ్మ్.
అందుకే అన్నమయ్య అంటాడు, పాపపుణ్యముల పక్వమిదెరుగను నా పాలిటి హరి నమో నమో అని. ఇక్కడ కనుక నాకు తెలిసినంత మేరకు ఇది చేస్తున్నాను, కనుక నా చేత తప్పు చేయనివ్వకు స్వామి, తెలుసో తెలియక చేసిన తప్పును క్షమించు అని చెప్పి మనం మంచి చేస్తూ ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తే కాలాన్ని సద్వినియోగపరచుకోగలం.
హ్మ్. అవును.
ఈ సమయంలో రాగద్వేషాలు కూడా అనుకోకూడదు. రాగద్వేషాలు దేనితో కలిగినా ఇది నాది అనుకుంటే రాగం ఏర్పడుతుంది, అది పరాయిది అనుకుంటే ద్వేషం ఏర్పడుతుంది.
హ్మ్.
కనుక నాది అనుకున్న దాని మీద అభిమానం ఏర్పడి పరాయి దాని మీద ద్వేషం ఏర్పడి, ఈ రాగానికి అనేక షేడ్స్ ఉన్నాయి, ద్వేషానికి అనేక షేడ్స్ ఉంటాయి, అది దూషణ, నింద ఇత్యాది రూపాలు ఉంటాయి. వాటి జోలికి వెళ్లకుండా ఏదో నిర్ధారించడానికి ఎంతండి, ఎందుకంటే సాక్షాత్కారం పొందకుండానే వాదిస్తున్నాం.
హ్మ్. అవును గురూజీ.
ఇవన్నీ కూడా మనం అనుకున్న సిద్ధాంతాలు చదువుకుని ఇది గొప్పదా అది గొప్పదా అని వాదించుకుంటున్న వాళ్ళే తప్ప ఎవడు సాక్షాత్కారం పొందాడు?
హ్మ్.
అందుకే ఒకదాన్ని సంస్కరించే ముందు నువ్వు సాక్షాత్కారం పొందు అన్నారు రామకృష్ణ పరమహంస వివేకానంద. గొప్ప మాట అది.
హ్మ్. హ్మ్.
అంటే పరమాత్మ అనుభవానికి తెచ్చుకున్నాక నువ్వు సంస్కరించగలగాలి. అందుకని అనుభవం తెచ్చుకోకుండా నీకున్న లాజికల్ టెంపర్మెంట్తో ఆలోచించేసి ఇదే బాగుంది అనుకుని నువ్వు సంస్కరించుతానంటే నీకేం హక్కు ఉంది అసలు?
హ్మ్.
సాక్షాత్కారం పొందాలన్నాడు. సాక్షాత్కారం సాధనే మార్గం, వాదన మార్గం కాదు ఇక్కడ. కానీ తన మార్గంలో తాను సాధన చేస్తే ఆ సత్యాన్ని ఆ రూపంలో వాడు అనుభవానికి తెచ్చుకుంటాడు. ఇది తెలుసుకోవాల్సిన అంశం ఇక్కడ.
హ్మ్.
అందుకే ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ప్రకారంగా రాగద్వేషాలకు లోను కాకుండా, వాదనలతో కాలం వెళ్ళబుచ్చకుండా, భగవంతుని ఉనికి మీద విశ్వాసం ఉన్నప్పుడు నువ్వు ఏ రూపంలో ఉపాసించినా ఆయన ఒకడే అని తెలుసుకుంటూ సత్కర్మని ఆయనకు అర్పణ బుద్ధితో చేస్తూ ఉంటే జీవితాన్ని సార్థకపరుచుకున్న వాళ్ళు అవుతాం.